నమస్తే అండి, welcome to my channel. Pawan Kalyan గారు నేను మాట్లాడినటువంటి స్పీచ్ అది దేశవ్యాప్తంగా కూడా సంచలనమైంది. చాలామంది కోపం తెప్పించింది. ప్రధానంగా వామపక్షాలకి, కాంగ్రెస్ పక్షానికి, హేతువాదులకి, వామపక్షవాదులకి, అందరికీ, వైసీపీ వాళ్ళకి అందరికీ కూడా జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా ఎంతో కొంత వాళ్ళకి మరి మంట రాజేసినటువంటి పరిస్థితి. ఎందుకు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రైట్గా, చాలా కేటగారికల్గా ఆయన కొన్ని సంధించినటువంటి ప్రశ్నలకు సమాధానం లేనిటువంటి వ్యక్తులు. ఒకళ్ళేమో పవనానందుల స్వాములు వారు అంటారు, షర్మిల గారేమో ఆ వేషం ఏంటి, ఆ డ్రెస్ ఏంటి అని మాట్లాడుతుంది పిసిసి అధ్యక్షురాలు. మరి మీరు హిందువుల ప్రతినిధిగా మాట్లాడితే మీకు ఓట్లు వేసినటువంటి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని మాట్లాడుతుంది. ఆయన హిందువుల ప్రతినిధిగా మాట్లాడలేదమ్మా, సనాతన ధర్మం గురించి మాట్లాడారు, ధర్మ పరిరక్షణ కోసం మాట్లాడారు. వేరే మత విశ్వాసాలను ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారు అగౌరవపరచలేదు. మిగతా మతాలను గౌరవించటమే సనాతన ధర్మం అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఆయన వేసుకున్న వేషం ఏంటి అంటే, హిందువులు దీక్షలు చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన డ్రెస్ కోడ్ ఉంటుంది, అయ్యప్పలకి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, తిరుపతమ్మ తల్లి దర్శనానికి పోయేటప్పుడు దీక్షలు చేసుకునేటప్పుడు ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, వెంకటేశ్వర స్వామి వారి దీక్ష తీసుకునేటప్పుడు ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది. అంటే ఈ నలభై రోజులు లేకపోతే పది రోజులు, పదకొండు రోజులు, ఇరవై రోజులు, నలభై రోజులు వాళ్ళు దీక్షలు తీసుకునేటప్పుడు వాళ్ళు నియమ నిబంధనలను పాటించుకుంటూ నియమబద్ధంగా జీవిస్తూ మితాహారం తీసుకుంటూ ఆధ్యాత్మికంగా దేవుడి భజన చేసుకుంటూ దేవుడి స్మరణ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ పద్ధతుల ప్రకారం, హిందూ ధర్మం ప్రకారం ఆయా పద్ధతుల ప్రకారం వాళ్ళు దీక్షలు చేస్తారు. చాలా దారుణమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నిన్న చెప్పింది అదే, మత ఆచారాలపైన, మత సాంప్రదాయాలపైన, హిందూ ధర్మ హిందూ ధర్మం పైన, సనాతన ధర్మం పైన దాడులు జరుగుతున్నాయంటే ఇదే చెప్పేది. మీరు అడ్డగోలుగా మాట్లాడేస్తారు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తారు. మీకు దేవుడి పైన భక్తి ఉంటే మీరు అలా ఎలా మాట్లాడతారు? పవన్ కళ్యాణ్ గారు వేసుకున్న డ్రెస్ గురించి పేర్ని నాని మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు, షర్మిల గారు మాట్లాడుతున్నారు. అరే ఒక ఒక దీక్షలో ఉన్నటువంటి వ్యక్తి ఆ దీక్ష తీసుకున్నప్పుడు ఆ డ్రెస్ వేసుకుంటారు కదా, ఆ వస్త్రాలను ధరిస్తారు కదా, ఆ మాత్రం కూడా కామన్ సెన్స్ లేకుండా వీళ్ళు కామెంట్స్ చేయటం. ఒక ఆయన అయితే మరి పవనానందుల స్వాములు వారంట అంత వేటకారం కరుణాకర్ రెడ్డి.
ఏమండి, దీక్షలు తీసుకోకూడదా? సోమవారికి సోమవారికి ధ్యానం చేసుకోకూడదా? అదే కదా పవన్ కళ్యాణ్ గారు చెప్పేది కూడా అదే. దేశంలో ఎన్ని కోట్ల మంది సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వ్యక్తులు ఉన్నారు, కానీ ఆ ధర్మం పైన దాడి జరుగుతుందని ఆయన మొత్తుకునేది అదే, ఆయన మాట్లాడేది కూడా అదే. ఈ డిప్యూటీ సీఎంగా ఎలక్షన్ ముందు ఒకలాగా ఉన్నారు, ఎలక్షన్ తర్వాత ఒకలాగా ఉన్నారని చెప్తుంది ఆమె షర్మిల గారు. ఎలక్షన్ ముందు ఆయన ధర్మం గురించి అవే మాట్లాడారు, ఎలక్షన్ తర్వాత కూడా ధర్మం గురించి అవే మాట్లాడారు. అప్పుడు ఆయన మాటల్లో మాటలు కట్టుబడే ఉన్నారు, ఇప్పటికీ ఆయన మాటలు కట్టుబడే ఉన్నారు. ఇప్పుడు ఆయన అందరికీ న్యాయం చేసేటువంటి డిప్యూటీ సీఎంగా ఆయన అందరికీ న్యాయం చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలు అందజేసేటప్పుడు దాంట్లో మతం చూసే కార్యక్రమాలు అందజేయట్లా. రీసెంట్గా ట్రైబల్ ఏరియాకి సంబంధించి గిరిజన ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. గిరిజన ప్రాంతాల్లో రోడ్ల అభివృద్ధి కోసం ఒక పక్కన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాలకి బ్రహ్మాండంగా కులం చూడకుండా మతం చూడకుండా అందరికీ ఆర్థిక సహాయం చేశారు. ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఫ్లడ్ ఎఫెక్ట్ అయినటువంటి అన్ని పంచాయతీలకి, ఆ పంచాయతీల్లో ఎవరున్నారు, ఎవ హిందువులు ఉన్నారా, ముస్లిమ్స్ ఉన్నారా, క్రైస్తవులు ఉన్నారా అని చూడలే, ఆయన అందరికీ ఇచ్చాడు. అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా పనిచేసేటప్పుడు ఆయన ఆ యొక్క కార్యక్రమాల్లో కానీ ఆయన యొక్క విధుల్లో కానీ కులం కానీ మతం కానీ వివక్ష జరిగితే దాని గురించి మీరు మాట్లాడితే బాగుంటుంది. ఆయన డిప్యూటీ సీఎంగా అందరి ప్రయోజనాలను కాపాడుతున్నారు. ఆయన ఒక హిందువుగా, ఒక సనాతన ధర్మాన్ని ఆచరించే వ్యక్తిగా నా ధర్మాన్ని నేను రక్షించుకుంటాను, మేము పరుల మేము ఇతర మతాలని గౌరవిస్తాము, ఇతర ధర్మాలని కూడా గౌరవిస్తాము. వాళ్ళ యొక్క వాళ్ళకి గౌరవ వాళ్ళకి అగౌరవం జరిగినప్పుడు ఎంత బలంగా మాట్లాడతామో అంతకంటే బలంగా మా మతానికి మా ధర్మానికి ఇబ్బంది కలిగినప్పుడు మాట్లాడాలి కదా. అది కదా ఆయన అడిగే ప్రశ్న. ఇది ఎందుకు అర్థం కాదు ఈ సెక్యులరిస్టులకి, ఇది ఎందుకు అర్థం కాదు ఈ వామపక్షాలకి? పూర్తిగా రైటిస్ట్గా మాట్లాడుతున్నారని మాట్లాడుతుంది షర్మిల. పూర్తిగా రైటిస్ట్ ఏంటి, లెఫ్టిస్ట్ ఏంటి? ఇంకెక్కడుంది లెఫ్ట్ భావజాలం, ఇంకెక్కడుంది కమ్యూనిజం, ఇంకెన్నాళ్ళు దాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తారు? ఇప్పుడు భారతదేశంలో, భారతదేశం అంటే హిందుస్థాన్, హిందూ దేశం, అదే మొదట ఉంది. తర్వాత సెక్యులర్ అనే పదం కాన్స్టిట్యూషన్లో చేర్చారు. సెక్యులర్ అంటే ఏంటి? ఈ దేశంలో ఉండే ప్రజలపైన దాడి చేయటమా? ఈ దేశంలో ఉండేటువంటి ధర్మాలపైన దాడి చేయటమా? నిన్నటి నుంచి ఈరోజు మీడియాలో పవన్ కళ్యాణ్ గారి పైన మాట్లాడుతున్నటువంటి అందరూ కూడా ఇదే టార్గెట్. పవన్ కళ్యాణ్ గారు వేసుకున్నటువంటి డ్రెస్ గురించో లేకపోతే ఆయన మాటలు చాలా కేటగారికల్గా క్లియర్గానే ఉన్నాయి, అర్థం కానటువంటి మాటలే మాట్లాడలే ఆయన. ఆయన ఓకే వెంకటేశ్వర స్వామి టెంపులే కాదు, చాలా దేవాలయాలపైన దాడులు జరుగుతున్నాయి, చాలా దేవాలయాలు అనేక మంది దాడులకు గురైనాయి. గతంలో చరిత్రాత్మకంగా చాలాసార్లు చాలా దేవాలయాలు చాలా హిస్టరీ చూస్తే చాలా జరిగింది. కనీసం ప్రజాస్వామ్యంలో అయినా ధర్మాన్ని కాపాడుకోవాలి కదా అనేటువంటి మాట ఆయన మాట్లాడుతున్నారు. దాన్ని ఎద్దేవా చేయటం, దాన్ని చులకన చేసి మాట్లాడటం, దాన్ని కించపరిచేలాగా మాట్లాడటం అనేది చాలా తప్పు.